ఒకప్పుడు మీ ముత్తుకూరు మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోట, ఇప్పుడు కాస్తంత బేటల వారింది అనుకోవచ్చు, లేదా?
ఏం లేదు సార్, చాలా బాగుంది.
అంగీకరించరా మీరు?
మేము అంగీకరించాం. లాస్ట్ టైం చాలా బాగుంది, ఎప్పుడు కంచుకోట. లాస్ట్ టైం అది కొద్దిగా ఇదైంది, ఒక ఛాన్స్ అన్నదానికి.
ఓకే సార్.
ఇప్పుడు చాలా బాగుంది, ఎప్పుడు లేనంత విధంగా ఉంటుంది ఈ సంవత్సరం ఈసారి
అంటే బలమైన నాయకులంతా కూడా అవతల పక్క పార్టీలో ఉన్నారు కదా సార్, మరి ప్రజలు మీతో ఉన్నారా?
సార్. తప్పకుండా సార్, ప్రజలు మాతోనే ఉన్నారు. నాయకులు అట్లా ఉన్నారంటే వాళ్ళు చేసే అరాచకాలకు తట్టుకోలేక అలా ఉన్నారంటే
ఓకే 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 సార్ Sivakrishna గారు మీరు చెప్పండి. అంటే నాకు మీరు మాట్లాడుతూ డెడికేషన్ ఉన్న నాయకుడు మా నాయకుడు, తన దృష్టికి పని అంటూ తీసుకుని వెళ్తే పని పూర్తి చేసేంత వరకు వదలడని అన్నారు.
వదలదు.
మరి వారి తనయుడు యువనేత సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రాజకీయ పరిణతి ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. యువతను బాగా కలుపుకొని పోతారు, బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇలా ఇలా చేయాలి, అలా చేయాలి, మనం ఎలా ఉండాలి, ఎలా నడవాలి అని బాగా ఎంకరేజ్
బాగా ఎంకరేజ్ చేస్తారు. తండ్రికి తగ్గ తనయుడేనా? రాబోయే రోజుల్లో సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యతలు మోస్తారని నమ్మకం ఉందా?
ఉంది సార్. నమ్మకం ఉంది మాకు, సమర్థుడు.
నమ్మకం ఉంది. సమర్థుడు. Okay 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 okay. మీ గ్రామంలో, మీ కృష్ణపట్నం గ్రామం విషయానికి వద్దాం సార్. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఇక్కడ
చాలా బాగుంది. అంటే కృష్ణపట్నం ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అడ్డానా?
పంచుకోట అడ్డా ఎక్కడ అడిగినా చెప్తారు.
అడ్డా ఎక్కడ?
నియోజకవర్గంలో కృష్ణాపట్నం అంటేనే దానికి ఒక సపరేట్
అంటే నాయకుల మధ్య కొంత సత్సంబంధాలు లేవు అంటున్నారు, నిజమేనా?
లేదు సార్. ఇక్కడ మెయిన్ గా ఉండేది కోదండరామయ్య, నేను, మేమిద్దరం మెయిన్ గా చూసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇంకా చాలా మంది వచ్చారు, అందరం కలిసి చేసుకుంటాం.
చేసుకుంటారు. వైసీపీలో నుంచి ఇంకా మరింత మంది మీ పార్టీలోకి చేరే అవకాశం ఉందా సార్?
ఉంది సార్, ఆల్రెడీ వస్తా ఉన్నారు, ఇంకా చాలా మంది వచ్చేదానికి కూడా ఉన్నారు, వస్తారు. వాళ్ళందరినీ కలుపుకొని మేమంతా కలిసి చేసుకుంటాం.
ఇక్కడ జనసేన పార్టీ ఉందా?
జనసేన పార్టీ తక్కువ సార్, తక్కువ ఉన్నారు పిల్లకాయలు బాగుంటారు.
మొత్తానికి ఉంది. కలుస్తారు మీతోటి, బాగా కలిసిపోయారు, బాగుంటారు సార్. ఈ మధ్య కాలంలోనే బీజేపీతో కూడా మీకు అలయన్స్ ఏర్పడింది.
అవును, బీజేపీ వాళ్ళు తక్కువే ఉన్నారు, కొంతమంది ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు.
మరి బీజేపీ వాళ్ళు ఉన్నారా ఇక్కడ? మొత్తానికి ఉన్నారు. Okay, so B J P, Janasena, Telugu Desam party ఈ మూడు పార్టీల భాగస్వామ్యంతో కృష్ణపట్నంలో భారీ మెజార్టీ తీసుకొస్తారని మీరు అంటున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మేము ఇస్తున్న సంక్షేమం ముందు వాళ్ళు ఎన్ని పార్టీలు కలిసినా సరే మమ్మల్ని ఏమీ చేయలేము అంటారు. ఇక సంక్షేమం పైన మీరేమంటారు సార్ కృష్ణ గారు?
ఏం సార్, వెయ్యి రూపాయలు తీసుకుని వంద రూపాయలు వేయడం సంక్షేమం ఉంటుంది? ఎలా వాళ్ళు ఇచ్చేది సంక్షేమం ఉంటుంది?
ఎక్కడ తీసుకున్నారు వెయ్యి?
ఇప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత సార్?
బాగా పెరిగింది.
పప్పు ఎంత, నూనె ఎంత, ఎలా ఉంది సార్ పరిస్థితులు? కరెంటు బిల్ ఎంత వస్తుంది సార్ ఈరోజు? వాళ్ళు ఏదో పదివేలు అమ్మఒడి పదివేలు, ఆ చేయూత ఒక పదిహేను వేలు ఇస్తే సరిపోతుంది.
మరి అయ్యే హామీలు మీ అధినేత చంద్రబాబు గారు మళ్ళీ తీసి పెట్టారు.
మా నాయకుడి మీద నమ్మకం ఉంది సార్. రాష్ట్రాన్ని డెవలప్ చేస్తూ సంక్షేమాలు ఇస్తాడు, రాష్ట్రాన్ని నాశనం చేస్తూ సంక్షేమాలు ఇవ్వడు మా నాయకుడు. రాష్ట్రాన్ని డెవలప్ చేస్తూ సంక్షేమాలు ఇస్తాడు. అదే ఆ రోజు రాజధాని లేదు, రాజధాని కట్టలేదు, అదంతా పోటకం అన్నారు. ఈ రాజు ఈ రోజు రాజధానిని తాకట్టు పెట్టాడు. ఎక్కడి నుంచి వస్తే తాకట్టు పెట్టాడు? మా నాయకుడు సంపద సృష్టించి సంక్షేమాలు ఇస్తాడు sir.
Okay okay okay.
సో మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం తెలియదు అంటారా?
రాష్ట్రాన్ని నాశనం చేసేవాడు తెలియదు సార్, వాస్తవం సార్, అంతే
ఓకే ఓకే, బటన్ నాకు త్వరగా తెలుసా? అంటే బటన్ నొక్కే ముఖ్యమంత్రి ఆయన అంతే అంటారు. Okay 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 okay. So మొత్తానికి ఈ మూడు పార్టీ ఈ కూటమి దెబ్బకి జగన్ పార్టీ అబ్బా అనాల్సిందే అంటారు తప్పనిసరి పరిస్థితి.
తప్పదు సార్. ఎప్పుడూ లేనంత విధంగా గెలవబోతుంది సార్ ఈసారి తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ సరే పల్లి
సరేపల్లి కూడా మంచి మెజార్టీతో గెలుస్తుంది చంద్రమోహన్ రెడ్డి.
మంచి మెజారిటీ గెలుస్తారు. ఓకే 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 సార్, మీరు మాట్లాడుతూ ఈ స్థానికంగా ఉండే వాళ్ళందరినీ కలుపుకొని పోయి అంటే జారిపోయిన ఆక్వా రంగాన్ని తిరిగి మేము బతికించుకుంటాము, వెళ్ళిపోయిన ఉద్యోగాలను ఈ కంటైనర్ టెర్మినల్ మళ్ళీ మేము తీసుకొచ్చుకుంటాము, కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యము, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యము అని ప్రజలతో వెళ్తూ చెప్తున్నారు. అసలు ఈ విషయం పైన మీరు అవగాహన కల్పిస్తున్నారా?
చెప్తున్నాం సార్, తిరుగుతున్నాం, అవగాహన కల్పిస్తున్నాం, మేము తిరుగుతున్నాం, మాతోటి అందరిని కలుపుకొని కూడా పోతాం.
ఓకే ఓకే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదిరిస్తే దాడులు, తిరగబడితే కేసులు అంటారు. మరి రాగాల శివకృష్ణ గారి పైన కూడా కేసులు ఉన్నాయా?
చాలా సార్, చాలా దాడులు చేసేంత ధైర్యం అయితే లేదు, కానీ రకరకాలుగా కేసులు పెట్టడం, ఎంఆర్ఓ కాడ పెట్టించారు, విఆర్ఓ కాడ పెట్టించారు, ఎస్ఐల కాడ పెట్టించారు, పర్సనల్గా వీళ్ళు పెట్టలేక వాళ్ళ ద్వారా కూడా పెట్టించారు.
చాలా ఉన్నాయా?
మా పొలాల్లో మేము రొయ్యల చెరువులు చేసుకుంటుంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అది ఇది అని చెప్పి ఎంఆర్ఓ కాడ, విఆర్ఓ కాడ, ఎస్ఐ కాడ చాలా కేసులు పెట్టించారు. కరెంట్ కలెక్షన్ కూడా కట్ చేయించారు మా
సుమారు మీకా సుమారు ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
నా మీద మూడు కేసులు ఉన్నాయి.
మూడు కేసులు. మీ అనుచరుల మీద
అంటే ఒక్కొక్క గ్రూపు తొమ్మిది మంది, ఎనిమిది మంది కేసులు పోవాల్సింది.
కేసులు కోర్టు దాకా వెళ్తున్నారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు నడుస్తున్నాయి, ఒక రెండు అయితే
కోర్టు కేసు. ఒకప్పుడు ఈ కేసులు లేవు మీ మీద.
ఒకప్పుడు లేవు సార్,
అంటే మీరు నైన్టీ ఫోర్ నుంచి రాజకీయాల్లో ఉన్నారంటారు.
మరి ఇంత విధంగా లేవు సార్, ఎప్పుడూ లేవు. నా మీద అయితే మామూలుగా కేసులు అయితే ఏం లేవు. ఒకసారి వచ్చి పోర్టు వల్ల ఒకసారి ఒక కేసు ఉండింది.
ఓకే
ఆ అదంటే మామూలుగా గ్రామం అంతా అనుకొని ఉపాధి కోసం వెళ్ళాము, దానివల్ల కేసు పెట్టారు, నాయకత్వంగా ఉన్నామని నాయకుల మీద నాయకుల మీద పెట్టారు.
ఓకే.
దాని తర్వాత ఈ ఇల్లు అధికారంలోకి రావటం నాలుగు కేసులు పెట్టారు. ఆ రొయ్యల చెరువు కరెంటు కలెక్షన్ కూడా కట్ చేయించారు అధికారం చేతిలో ఉంది.
ఇప్పటికి మళ్ళీ తీసి పునరుద్ధరించారా లేదా?
లేదు సార్, నేను హైకోర్టుకి వెళ్ళాను, స్టే తెచ్చి దాన్ని హైకోర్టు దాకా వెళ్ళాను, స్టే తెచ్చుకున్నాను.
హైకోర్టు దాకా వెళ్ళారా? ఇది కేవలం తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండాలని.
అవును సార్, వాస్తవం
ఓకే సార్, ఇంతకీ మీరు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడుగా దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు. కారణం తెలుగుదేశం పార్టీ మీద అభిమానమా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అభిమానం?
సార్. నాకు పార్టీ అన్నా నాయకుడు అన్నా ఇది రెండు అభిమానం.
రెండు రెండు కళ్ళు లాంటివి.
మాకు నాకు తెలుగుదేశం పార్టీ అనేది చంద్రమోహన్ రెడ్డి ద్వారా కదా తెలిసింది.
<laughs> ఓకే ఓకే. అంటే ఈ మధ్య కాలంలో ఫస్ట్ లిస్ట్ లో ఆయన పేరు సీట్ ప్రకటించకపోవడంతో కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఆయన అసలు సీటే రాదు అంటున్నారు.
వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా మాకైతే నమ్మకం ఉంది సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి
అంతే, సీటు రావటం, విజయం సాధించడం, ఆ పైన మంత్రిగా అవడం కూడా గ్యారెంటీ అంట.
గ్యారెంటీ.
సో మొత్తానికి సర్వేపల్లి గడ్డ సోమిరెడ్డి అడ్డ.
డిసైడ్ అయిపోయారు.
Decide sir.
Okay sir, మరి సోమిరెడ్డి గారే ఎందుకు గెలవాలి నేనంటే మీ దగ్గర సమాధానం?
ప్రజల కోసం గెలవాలి సార్. ఎందుకు గెలవాలంటే ఆయన ప్రజల కోసం గెలవాలి. ప్రజలకి ఆయన ఏం కావాలన్నా చేసే వ్యక్తి అతను. ఇంట్లో కూర్చో గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చున్న వ్యక్తి కాదు. ఏ ఇబ్బంది అయినా ఏ అవసరం అయినా పోయి అడగంగానే చేసి పెట్టే వ్యక్తి.
పోరాటాలు చేయడంలో కూడా ఆయనే దిట్ట.
పోరాటం వెనక గెలిచినా ఓడినా ఇంట్లో కూర్చోచ్చు సార్, ప్రజల్లో తిరుగుతుంటాడు
మరి కాకాని గారు ఓడిపోవాలని మీరు అంటున్నారు, ఎందుకు ఓడిపోవాలని నేను అడిగితే మీ దగ్గర సమాధానం?
సార్. గెలిచిన తర్వాత కృష్ణాపట్నంకి వచ్చి ఏదైనా ఒక మంచి పని చేశానని చెప్పి చెప్పమని సార్. కృష్ణాపట్నం వచ్చి ఎన్నిసార్లు వచ్చింది సార్ గెలిచిన తర్వాత? ఒకసారి కూడా రాలేదు. కృష్ణాపట్నం కనీసం కరెంటు ఛార్జెస్ ఒకటిన్నర రూపాయలు మామూలుగా ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్ ఉన్నాయి కదా సార్. ఇప్పుడు ఆక్వా కృష్ణాపట్నంలో ఆక్వా రంగం వైసీపీ ఉంది, తెలుగుదేశం ఉంది, అందరూ ఉన్నారు. ఒకటిన్నర రూపాయలు చెప్పమని చెప్పి ఒక రెండు సంవత్సరాలు తిరుగుంటారు సార్. వైసీపీ నాయకులు అయితే కార్యకర్తలు అయితే రెండు సంవత్సరాలు తిరుగుతారు ఆయన దగ్గర.
ఆయన దగ్గరికి, అంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారి దగ్గర,
మా మమ్మల్ని అడిగితే మా వాళ్ళని కూడా పంపించు, పోయేసి మనకు మనకు పని కావాలి, అందరు మీరు అందరూ బాగుండాలి, పోండి ఇబ్బంది ఏం లేదని చెప్పి పంపించు.
కాకాని గారి దగ్గర.
రెండు సంవత్సరాలు తిరిగితే కనీసం ఒక చిన్న సమాధానం కూడా లేదు. అటువంటి వాళ్ళు మాకు ఎమ్మెల్యేకి అవసరం.
ఓకే, ఇదే కారణం, బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అంటారు.
బెస్ట్ ఏ పని కూడా సార్ ఏది కూడా చేయలేదు,
ఓకే, సో అందువల్ల అంటే ప్రజల మనిషిగా ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు కాబట్టి సోమిరెడ్డి గారు గెలవాలంటారు.
అవసరం
గెలిచిన తర్వాత ప్రజల సమస్యలు పెద్దగా పట్టించుకోవట్లేదు కాబట్టి కాకాని గారు గెలవాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు.
ఓకే, మీ కృష్ణపట్నం గ్రామంలో మీరిద్దరితో పోలిస్తే అంటే దాదాపు పది సంవత్సరాలుగా శాసనసభ్యులుగా కాకాని గారు ఉన్నారు, పదేళ్లు శాసనసభ్యులుగా సోమిరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరు హయాంలో మీ కృష్ణపట్నం గ్రామ పంచాయతీ ఎవరు హయాంలో బాగా అభివృద్ధి సాధించారు?
చంద్రమోహన్ రెడ్డి డిసైడ్ తిరగలేదు.
డిసైడ్
ఈ రోజైనా నేను వాళ్ళ కార్యకర్తలతో కూడా మాకు ఒక గ్రూప్ ఉంది, నేను ఈ రోజు కూడా పిలుస్తుంటాను. సెంటర్లో కూర్చుంటాం, మేమేం చేసాం మీరేం చేశారో కూర్చున్నాం రండి అంటాం. ఎవరు రారు.
బహిరంగ చర్చ.
బహిరంగ చర్చ పిలుస్తాం సార్. మేము గ్రూప్ లో అందరం ఉంటాము. అప్పుడప్పుడు కొద్దిగా ఇదవుతుంది సార్, పిలుస్తాను నేను, రండి. ఈ రోజైనా కూర్చుంటాం, పంచాయతీ ఆఫీసులో కూర్చుంటామన్నా, బస్ స్టాండ్ సెంటర్లో కూర్చుంటామన్నా, మా నాయకుడిని తీసుకురామన్నా వస్తా, మీ నాయకుడిని తీసుకురండి, నేనైనా వస్తా, మీరైనా రండి. ఆడ వరకు వచ్చి ఆగిపోతారు సార్.
చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర ఏం లేవంటారు.
ఏం లేదు సార్.
అదే మీరు చెప్పుకోవాలంటే ఒక గ్రామాన్ని తరలించాలని చెప్పుకుంటారు.
గ్రామాంతాల అంటే ఇప్పుడు కృష్ణాపట్నం ఎంట్రన్స్ లో తుఫాన్ షెల్టర్ ఉంది, మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇప్పుడు ఎప్పటి నుంచో బీడు పడిపోయిన దేవస్థానం పది కోట్ల రూపాయలు దేవస్థానం డబ్బులు ఉన్నాయి సార్, డబ్బులు ఉన్నాయి కానీ చేపించే ధైర్యం ఆ ఇది ఉండాలి కదా సార్, ఉండాలి కదా సార్.
అదే అంకిత భావం ఉండాలి.
అదే ఇంకొక దేవస్థానం శివాలయం అంటే దాన్ని చేపేయాల్సి ఉంటే ఐదు సంవత్సరాలు దాని దాని అంటే ఆ ధైర్యం అది ఇది లేదు సార్.
ఓకే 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 సో ఆ డెడిక్
ఆ అమౌంట్ ఎలా ఖర్చు పెట్టాలని కూడా చూసారు సార్, ఆ దేవస్థానం సంబంధించిన అమౌంట్. కాకపోతే మేము అడ్డం పడుతున్నాం కాబట్టి
ఓకే సార్. సార్ ఏ గ్రామం అయినా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొందరు ఉంటారు, వైసీపీ శ్రేణులు కొందరు ఉంటారు, న్యూట్రల్ పీపుల్ కొందరు ఉంటారు. మరి న్యూట్రల్ పీపుల్ ఇప్పుడు ఎలా ఉన్నారు? ఈ ఐదేళ్ల పాలనలో జగన్ గారి పాలనలో ఎలా ఉన్నారు?
చాలా అసం
సంక్షేమం వస్తుందని చెప్పి సంతోషపడుతున్నారా, అణిచివేస్తున్నారని చెప్పి దిగులు పడుతున్నారు?
చాలా అసంతృప్తిగా ఉన్నారు, అణచివేస్తున్నారు.
అణచివేత ఎక్కువగా జరిగిందని బాధపడుతున్నారు.
ఎక్కువ మరి దాడులు, మీరు వాళ్ళతోటే తిరిగితే మీకు ఇది రానివ్వు, మీరు వీళ్ళతోటే తిరిగితే మీకు అమ్మ ఒడి పడదు, అలాగా చాలా భయపెడతా ఉన్నారు.
ఆ. ఓకే, రేపు ఎల- ఎన్నికల కోడ్ పడిన తర్వాత మరింత మంది ముందుకు వచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ పార్టీతో.
మొదలు వస్తారు సార్, తప్పకుండా వస్తారు.
సో మొత్తానికి మీరు చెప్పే విషయంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గంలో భారీ మెజార్టీ గెలుస్తారు. ఆ భారీ మెజార్టీ కృష్ణపట్నం నుంచి మొదలు కాబోతున్నారు. Thank you very much sir, మీ సందేశాన్ని మన ప్రేక్షకులకు అందించినందుకు. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీరు ఎంతగానో అభిమానించే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అంతా మంచిగా జరగాలని, ప్రత్యేకించి ఇక్కడ నుంచి తరలి వెళ్లిపోయినటువంటి కంటైనర్ టెర్మినల్ కృష్ణపట్నం పోర్టుకి తిరిగి మళ్ళీ రావాలని, అదేవిధంగా ఆక్వా రంగంతో జీవిస్తున్నటువంటి ఆక్వా ఈ ప్రజలందరి జీవితాలు మళ్ళీ వెలుగులు రావాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం sir. All the best friends. ఇదండి టిఎన్టీయూసి ముత్తుకూరు మండల అధ్యక్షులు రాగాల శివకృష్ణ గారి మన కార్యక్రమం. ఇది మీకు నచ్చింది మేము భావిస్తాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.